మాట్లాడారు. Good morning. Good morning. Good morning Vestige.
Morning.
Good morning MSR association.
Good morning.
దయచేసి ఇంత డల్ ఉంటే సార్ మాట్లాడరండి. వాస్తవం చెప్తున్నాను. ఎంత ఈ వాయిస్ వస్తే మాత్రం ఆరాంగా దిగి దిగి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆ జోస్ అలా ఉంటుందండి. నెలకు 14 లక్షల రూపాయలు తీసుకునే సార్ ఇక్కడ వస్తున్నారంటే మన ఏరియా, మన ఊరు, మన ఊరు సార్ ఎక్కడ దేశం మొత్తం 230 జిల్లాలు తిరిగి 1 లక్ష మందికి లీడర్ అయ్యి ఎంతో మందిని డెవలప్మెంట్ చేస్తున్న లీడర్ ఇక్కడికి వస్తుంటే కొంచెం జోస్ ఉండకపోతే ఎట్లా చెప్పండి. Good morning. Subbarao sir ఒక మాట చెప్పారు, కంచి శాలిలో సాయికృష్ణ బట్టల షాప్ తెచ్చుకుంటే ఒక రూపాయి ఇస్తారా? ఇచ్చిరా, ఇయ్యలేదా? ఇచ్చిరా, ఇయ్యలేదా? ఇయ్యలే కదా. మరి ఆయన కర్రీ పాయింట్ ఒక కర్రీ తీసుకుని మళ్ళీ చెప్తే ఒక రూపాయి కూడా వాపస్ ఇయ్యలే. ఆయన కర్రీ పాయింట్ పోయి తెచ్చుకొని బాగుంది సుబ్బారావు సార్ షాప్ అంటే ఆయన ఒక్క రూపాయి కూడా వాపస్ ఇయ్యలే. ఇచ్చినా? ఇచ్చినా? కానీ వచ్చి వెస్టేజ్ పట్టుకున్నాడు. అక్కడ రెండు షాపులు వదిలిపెట్టేసి వచ్చేసి ఇలా వెస్టేజ్ పట్టుకున్నాడు. Yes or no? So నేను నా పరిచయం చేసుకోవాలండి. నా పేరు పుల్లయ్య యాదవ్, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్, మాడుగుల. ఈ ప్లాట్ఫామ్ కి రాకముందుకు సీడ్ అండ్ పెస్టిసైడ్ కంపెనీలో జాబ్ చేసిన. ఆల్మోస్ట్ పిఎంపల్లి, నాంపల్లి, ఈ డిస్ట్రిక్ట్ ఆల్ అన్ని మండలాలు నాకు తెలుసు. టోటల్ డీలర్లు అందరూ తెలుసు. డీలర్లు, పెట్రోల్ షాప్ మొత్తం తెలుసు. ఆల్మోస్ట్ నేను చాలా మంది చెప్పినా, బట్ ఎవరు జాయిన్ కాలేదు ఒకప్పుడు. బట్ ఇప్పుడు కొంత కొంత చిన్నగా వస్తున్నారు. సో ఈ ప్లాట్ఫామ్ రాకముందుకు seed and pesticide company job చేసిన, ఒక 16 సంవత్సరాలు జాబ్ చేసినండి. అక్కడ నా జీతం వచ్చేసి 2000 నుంచి 37,000 అయింది. 16 ఏళ్ళు జాబ్ చేస్తే 2000 నుంచి 37,000 అయింది. బట్ జీతం వస్తుంది, జీవితం మాత్రం మారలే. Good morning. ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు ఎంతమంది అండి? ఒకసారి ఊరు రావన్నా హ్యాండ్ రైజ్ చేయండి ప్లీజ్ దయచేసి. Thank you, thank you. ఏదో 16 ఏళ్ళు జాబ్ చేస్తే 37,000 జీతం, బట్ జీతం మాత్రం మారలేదు. కేవలం జీతం వచ్చేది, సంసారం అట్లా సాఫీగా జరిగేది, కానీ మిగులుబాటు లేదు. అట్లాంటి టైంలో నాకు వెస్టేజ్ పరిచయం అయింది. వెస్టేజ్ పరిచయం అయితే కూడా ఒక 8 నెలలు వెస్టేజ్ నేను నమ్మలేదండి. ఎందుకు నమ్మలేదంటే, సబ్బులు పేస్ట్ అమ్మితే డబ్బులు వస్తాయా? సబ్బులు పేస్ట్ వాడుకుంటే డబ్బులు వస్తాయా? వస్తాయా? సంతూర్ సబ్బు వాడినా వాడలేదా? మాట్లాడండి, వాడినా లేదా? వాడినా లేదా? కోల్గేట్ క్లోజప్ వాడినా లేదా? ఎన్ని పైసలు వాపస్ వచ్చింది? ఇచ్చిరా? నేను కూడా ఇయ్యలేదు. డబ్బులు రావని చెప్పేసి నమ్మక ఈ వెస్టేజ్ ని ఒక 8 నెలలు నమ్మలేదు. ఇదే మాల్లో ఒక మీటింగ్ జరిగింది చిన్నది. అక్కడ గురువు గారు ఎంఎస్ఆర్ వచ్చేసి ఒకటే మాట చెప్పిండు, నేను జాయిన్ అయ్యి 2 సంవత్సరాలు అయింది, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన క్యాండిడేట్ ని జస్ట్ వెస్టేజ్ 2 సంవత్సరాలు గట్టిగా పట్టుకుంటే 1,30,000 వస్తున్నాయని చెప్పడానికి నేను డైరెక్ట్ ఫ్లాట్ అయిపోయాను. ఎందుకంటే చదువు లేదు, సంధ్య లేదు, టైంతో పని లేదు, జాబ్ పైన బాస్ లేడు, పెట్టుబడి పెట్టేది లేదు. జస్ట్ వెస్టేజ్ లో నిలబడి పని మన పని మన వస్తువులు మనం కొనుక్కుంటే 10 మంది చెప్పడం ద్వారా డబ్బులు వస్తున్నాయి అని చెప్పడానికి నేను ఇమ్మీడియట్లీ ఆ సార్కి అదే రోజు ఆయనకు వంగి పాదాభివందనం చేసిన, సార్ నన్ను క్షమించండి, ఈ వెస్టేజ్ ఇంతకుముందు నమ్మకపోవడం వల్ల. సో ఒక్క మాట, గురువు గారు ఒక మాట వినేసి ఈ రోజు 3.5 సంవత్సరాల నుంచి ఎక్కడ ఆగకుండా ఓన్లీ వెస్టేజ్ నా ధ్యేయం, వెస్టేజ్ జెండానే గట్టిగా పట్టుకొని గురువు గారు ఎంఎస్ఆర్ సార్ని, మా అప్ప రమేష్ సార్ని వాళ్ళు ఎమ్మటి పోతూ ఉంటే జాబ్లో 16 ఏళ్ళు చేస్తే 37,000, ఇక్కడ పార్ట్ టైం 1.5 ఇయర్, 2.5 ఏళ్ళు ఫుల్ టైం చేస్తున్నా 1,30,000 నా వోచర్ అండి. 1,30,000 రూపీస్ నా వోచర్ వస్తుంది. ప్లస్ మహేంద్ర XUV 300 14 లక్షలు పెట్టి కారు కూడా కొనడం జరిగిందండి. కారు కొనే అర్హత నాకు లేదు, కారు కొనే అర్హత నాకు లేదు. ఎందుకంటే మా నాన్న నాకు 50 ఎకరాల భూమి ఇవ్వలేదు, ఎకరన్నర భూమి ఇచ్చిండు. 37,000 జీతం పెట్టి నా బండి కూడా మార్చుకోలేకపోయినా. బట్ వెస్టీజ్ని గట్టిగా పట్టుకోవడం ద్వారా, జస్ట్ 2-3.5 ఏళ్ళు గట్టిగా పట్టుకోవడం ద్వారా, నేను 10 మంది టీం తయారు చేసుకోవడం ద్వారా వచ్చే బిజినెస్ వల్ల 14 లక్షల రూపాయలు కార్ కంపెనీ ఇచ్చిందండి. అంటే ఒక్కసారి ఆలోచించండి ఎంత లైఫ్ ఉంటుంది మీ వెస్టేజ్ వల్ల. అట్లా నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప. వాళ్ళ చదువుల కోసం నేను ఇప్పుడు నా ధ్యేయం, నా డ్రీమ్ ఏంటంటే నా పిల్లల్ని బాగా చదివించాలని. ఎందుకంటే వెస్టేజ్ రాకముందుకు మా పిల్లల్ని జస్ట్ ఇంటర్మీడియట్ అయిపోగానే అమ్మాయి 10th అయిపోయిన అమ్మాయి పెళ్లి చేయాలి, ఎందుకంటే యాదవ్ వస్తుంది కాబట్టి తొందరగా పెళ్లి చేయాలని ఒక కోరిక ఉంటుంది. తర్వాత అబ్బాయిది ఇంటర్మీడియట్ అయిపోగానే ఒక మెడికల్ షాప్ పెట్టించేసి సెటిల్ చేయాలని నా కోరిక, ఎందుకంటే డబ్బు లేదు. బట్ ఈ రోజు వెస్టేజ్ వచ్చింది 1,30,000, ఇంకా భవిష్యత్తులో ఇంకా డబ్బు ఎక్కువ వస్తుంది కాబట్టి నా కొడుకుని ఇప్పుడు రష్యా పంపించి ఎంబీబీఎస్ చేపిస్తున్నానండి. రేపు 10వ తారీఖు రష్యా పోతున్నాడు, డాక్టర్ అవ్వడానికి. మొత్తం 50 లక్షల రూపాయలు ఖర్చు. మా పాప బీటెక్ చేస్తుంది, ఆల్రెడీ జాయిన్ అయినా దాదాపు ఒక 10 లాక్స్ ఖర్చు అవుతుంది. ఈ ధైర్యం అంతా ఎక్కడంటే just only Vestige, power of Vestige. మిగతా ఏం లేదు, నాదేం లేదు. ఇంత మంచి నాకు లైఫ్ ఇచ్చిన మా మెంటర్ ఎంఎస్ఆర్ గారికి, మా అప్లైనర్ ఇద్దరికి, నేను నా కుటుంబం 3 తరాల పాటు వాళ్ళకు వాళ్ళ పాదాలకు శిరస్సు వచ్చి నమస్సుమాంజలి చెప్తున్నానండి, ఇంత మంచి నాకు అవకాశం ఇచ్చినందుకు. సో ఒక్క చిన్న స్టోరీ చెప్తే పని చేస్తానండి. ఎందుకంటే ఇదే మల్లెపల్లి ఎంఎస్ఆర్ సార్ నిలబడితే 14 లక్షలు వచ్చినాయి. ఆయన చాలా మంది చెప్పిండు, బట్ చాలా మంది రాలా, వచ్చిర్రు పోయిర్రు, వచ్చిర్రు పోయిర్రు, వచ్చిర్రు పోయిర్రు. ఎందుకంటే ఇక్కడ తెలివి ఎక్కువ, ఇక్కడ తెలివి ఎక్కువ, వాస్తవం చెప్తున్నాను. చాలా నాలెడ్జ్ ఎక్కువ, తెలివి ఎక్కువ ఉంటుంది. నేనే రాజు, నేనే మంత్రి, నేనే బంటు, నాకు ఎవడు లేడు ఎదురు. ఎస్ అన్నా నన్ను తెచ్చుకున్న ఇబ్బంది ఏం లేదండి. కాకపోతే ఓరి మాట మనం నమ్మం, ఓరి మాట మనం నమ్మం. ఎందుకంటే పోయి నమ్మి కోటీశ్వరుడు అయినంటే ఇక్కడ కోటీశ్వరులు ఎవరు లేరు. నేను తిరిగిన కాడ పిఏపల్లి మండలం, నాంపల్లి మండలం, దేవరకొండ మండలం, ఏ ఏరియా చూస్తే కోటీశ్వరులు 100 మందిలో ఒకరు ఉంటారు, ఉండరు, ఉంటారు, ఉండరు. కానీ మిగతా అంతా మధ్యతరగతి వ్యక్తులే. ఈ మధ్యతరగతి వ్యక్తి ఎప్పుడు బిజీ, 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 నా జీవితం మొత్తం బిజీ. ఇవాళ మీటింగ్ రారా అంటే చాలా మంది చెప్పారు, 15 మంది చెప్పారు, వస్తున్నా వస్తున్నా అని చెప్పి. రాలేదు ఎందుకంటే సార్ మీరు కూలి దొరికింది నాకు 1000 రూపాయలు వస్తుంది, ఇక్కడ జీవితాలు మారుతున్నాయి రారా అంటే నాకు 1000 రూపాయలు లాస్ అవుతుంది సార్ అని పోయింది. అంటే చూడండి, రోజు కష్టపడి కష్టపడి కష్టపడితే డబ్బులు వస్తాయి, కానీ మనం పోతే పోతే ఓడిస్తాడు, ఇస్తాడా? ఎవరు ఇయ్యరు సార్. కానీ ఇక్కడ 3 ఏళ్ళు కష్టపడితే 3 తరాలు కూర్చొని తినొచ్చు. 3 ఏళ్ళు కష్టపడితే 3 తరాలు పాటు కూర్చొని తినొచ్చు. ఇంత మంచి అవకాశం వచ్చిందండి, ఇంత మంచి అవకాశం వచ్చింది కాబట్టి మిమ్మల్ని తోలుకొచ్చింది ఎవరు పంపించారో నాకు తెలియదు. వాళ్ళ చెయ్యి మాత్రం వదలకండి దయచేసి. అర్థమైందా? చిన్న స్టోరీ చెప్తానండి. ఏంటంటే నాకు అది ఇష్టమైన స్టోరీ. అది మెయిన్ ఎస్పెషల్లీ లేడీస్కి బాగా అంటే తిట్టుకుంటారు నన్ను. Good morning. ఒక ఇద్దరు జంట, అందమైన అబ్బాయి అందమైన అబ్బాయి ఉన్నారు. అందమైన అబ్బాయి అందమైన చలో పెళ్లి చేసుకుందామంటే ఇంట్లో ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి ఇద్దరు లేచిపోయారు. ఇద్దరు లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. బాగుంది. అయితే అట్లా సంసారం చేస్తున్న టైంలో ఒక 6 నెలల తర్వాత, 6 నెలల తర్వాత అమ్మాయి కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయిపోయింది. దేవుడు మంచి చూపు చూసిండు, కన్ఫర్మ్ అయిపోయింది. మొగుడు కాడికి వచ్చేసి ఏమంటే ఏమంటే నాకు 3వ నెల. ఎంత చెప్పాలా? నాకు 3వ నెల అనగానే మొగుడు బాగా సంతోషం వేసింది. చలో హాస్పిటల్కి పోదాం, డాక్టర్ కాడికి పోదాం, టెస్టింగ్ చేయించుకో, రెస్ట్ తీసుకో అంటే, లేదు లేదు నేను రెస్ట్ తీసుకోను, నాకు పిల్లలే వద్దు, నేను ఎందుకంటే బాగా ఎంజాయ్ చేసేది ఉంది, ఇప్పుడు పెళ్ళి అయింది పిల్లలు అయింది, నేను ఎంజాయ్ చేయలేను, తిరగలేను, అంటే నేను ఎంజాయ్ చేయాలంటే నాకు పిల్లలు వద్దు, మరి ఏం చేయాలి? అబార్షన్ చేయాలి. అరే అబార్షన్ వద్దామని నేను అంటే నేను కాదు సారీ, అతను అబార్షన్ వద్దు అంటే లేదు లేదు కావాలంటే సరే పిల్లలు చెప్పి వినాలి కాబట్టి పోయిండు, అబార్షన్ చేయించుకొచ్చిండు, అయిపోయింది. మళ్ళీ వాళ్ళు మంచిగా బాగా ఎంజాయ్ చేస్తారు, మంచి జాబ్ చేసుకుంటూ సంపాదించుకుంటూ మళ్ళీ 1 ఇయర్ బాగా కష్టపడ్డారు. ఆ అమ్మాయికి 1 ఇయర్ తర్వాత మళ్ళీ నెల తప్పింది. నెల తప్పడానికి మళ్ళీ మొగుడి కాడికి ఏమండి ఏమండి నాకు 3వ నెల, నాకు 3వ నెల. అరే మరి ఇప్పుడు చలో డాక్టర్ కాడికి పోదామంటే లేదు లేదు ఇప్పుడు ఇండియాలో మాత్రం తిరిగినాం, నేను వేరే దేశంలో తిరిగి వచ్చి ఉంది, పెళ్ళై జస్ట్ సంవత్సరం అయింది కదా, ఇప్పుడే నాకు పిల్లలు వద్దు అని చెప్పింది. మరి ఏం చేయాలి? చలో అబార్షన్. అబ్బా దేవుడు అని చెప్పేసి మళ్ళా తీసుకుపోయిండు, మళ్ళా అబార్షన్ చేయించేసిండు, అయిపోయింది. రెండు అయిపోయినాయి కదా. సంవత్సరం దాకా బాగా ఎంజాయ్ చేసిండు, బాగా కష్టపడ్డాడు, డబ్బు సంపాదించారు. ఒక 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ సంవత్సరం తర్వాత అమ్మాయికి నెల తప్పింది. వచ్చి ఏమండి నేను 3వ నెల నాకు అనగానే సూపర్ ఇప్పుడు ఉంచుకుంటా అంటే ఉంచుకుంటా అనుకున్న తర్వాత ఓకే ఉంచుకున్నది ఉంచుకో మరి బాగుంటది, అన్ని పనులు పొలాలు మంచిగా బాగుందంటే ఇప్పుడు నా కొడుకు పుడతాడా బిడ్డ పుడతాడా? ఎట్లా పుడతాడు? ఇప్పుడు కొడుకు బిడ్డ కొడుకా బిడ్డ అంటే ఇప్పుడు ఎట్లా పుడతారమ్మంటే అవును పుట్టాలి కదా, ఎవరో ఒకరు నాకు పుట్టాలి కదా, నాకు తెలిసేది కొడుకే పుడతా అంటే లేదు ఇప్పుడు పుట్టారు, టైం పడుతుంది, 9 నెలలు ఆగాలి, 9 నెలలు మంచిగా నీ మోయాలి, మోస్తేనే అప్పుడు నీకు కొడుకు బిడ్డ ఎవరో ఒకరు పుడతారంటే నిన్ను ఆల్రెడీ 9 నెలలు మోసిన. ఎట్లా మోసినా? ఫస్ట్ 3 నెలలు తీపేయించిన, మళ్ళీ 3 నెలలు, తర్వాత మళ్ళీ 3 నెలలు, మొత్తం ఎంత అయింది?
అయినా అందుకని కొడుకుంటారు. రెండు వీకి అట్లా కాదు అమ్మ, ఏకతం ఫస్ట్ నుంచి 9 నెలలు కంటిన్యూగా ఆ పిల్ల కడుపు మోస్తే అక్కడ అన్ని రకాల అవయవాలు, ముక్కు, కళ్ళు, చెవులు, చేతులు అన్నీ అయ్యి అప్పుడు ఒక అవతారం అనేది వస్తుంది. అప్పటిదాకా మోయాల్సిందే అంటే అప్పుడు మోసింది. ఇక్కడ కూడా వెస్టీజ్ ఏంటంటే ఇలా వస్తారు, 2 నెలలు చేస్తారు, బంద్ చేస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ బంద్ చేస్తారు. ఎందుకు బంద్ చేస్తారంటే ఎవరో పక్కింటి ఆమె చెప్తుంది, నువ్వు బాగాలేదు వెస్టేజ్, డబ్బులు రావు తొందరగా బంద్ చేయి. ఇంకో ఆమె చెప్తుంది, నీ మొగుడు చెప్తాడు, ఏ డబ్బులు వస్తే బంద్ చేయండి. అట్లా నేను దూరం వచ్చిన వాళ్ళకి డబ్బులు వస్తా ఉంటే మళ్ళీ వస్తారు, కష్టాలు వస్తే బంద్ చేస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ కష్టాలు. అట్లా పని చేస్తూ వస్తూ పని చేస్తూ వస్తే వాళ్ళకు డెవలప్మెంట్ వెస్టీజ్ లేదు. మీకు డబ్బులు వచ్చినా రాకపోయినా ఫస్ట్ సిస్టమ్ నేర్చుకొని ఒక 1 ఇయర్ వెస్టేజ్ గట్టిగా పట్టుకుంటే కంపల్సరీగా కూర్చున్న ప్రతి ఒక్క వ్యక్తి 1,00,000 రూపాయలు సంపాదిస్తారు. ఇది నేను చాలా 1 ఇయర్ వస్తారు, 1 ఇయర్ సిస్టమ్ నేర్చుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. Yes or no? So దయచేసి ఒక పత్తి చేను గింజేస్తే కూడా 120 రోజులు పడుతుంది. Yes or no? అవునా కదా? ఒక